చూసారా, ఇదే మా పనస చెట్టు. మాకు రెండు పనస చెట్లు ఉన్నాయన్నమాట. చూసారా ఎలా కాపు కాసిందో. లాస్ట్ ఇయర్ నుంచే కాయడం మొదలైంది, ఈసారి బాగా కాసింది. ఇంకా క్లోజప్కి వెళ్తే చూడండి, ఇంకా అక్కడక్కడ కూడా కనిపిస్తున్నాయి. ఇది అంతకుముందు పెద్ద కాయలేదు, జస్ట్ లాస్ట్ ఇయర్ నుంచే కాసింది. కాయడం కాయడం ఒకటేసారి రెండు మూడు కాయలు కాసిందనమాట. చూస్తున్నారా, కనిపిస్తున్నాయా? పైన గుత్తి కాకుండా సింగిల్గా కూడా కాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక కాయ ఉంది చూసారా, ఇది నిలవదు కానీ అలా కాస్తాయి అన్నమాట. అలాంటివి చాలా ఉంటాయి. అవన్నీ పడిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇంకా మొదలకు కూడా కాసింది చూడండి. చూసారా? ఎంత బాగున్నాయో కాయలు. ఇలా లావు కాడతో ఉంటే ఆ కాయ నిలుస్తుందన్నమాట పూతకొచ్చినప్పుడు. ఇలా సన్నగా ఉంటే అది కాస్తుందో లేదో కన్ఫామ్గా చెప్పలేము. లావు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. చూడండి, ఇవి ఖచ్చితంగా కొన్ని రోజులైనాక రాలిపోతాయి. ఎందుకంటే ఇవి చూసారా, వీటి కాడలు ఎంత సన్నగా ఉన్నాయో. ప్రతిసారి వచ్చే చిగురు ఇలా వస్తుంది చూడండి. ఇవి ఆల్రెడీ వచ్చేసినాయి కాబట్టి నెక్స్ట్ వచ్చే కాయలు ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఇవన్నీ ఇలా రెండు రెండు కాయలు వస్తాయి అన్నమాట. ఒకటి ఖచ్చితంగా ఇలా ఉంటుంది, దీంతో పాటు ఇలా ఇంక రెండు ఉంటాయి. ఇంకో దగ్గర ఉన్నాయి చూపిస్తాను రండి. ఇది ఇంకో చెట్టు చూసారా, కనిపిస్తున్నాయా కాడలు? ఇలా మొదలకి వస్తాయి అన్నమాట. మామూలుగా ఇలా వస్తాయి, ఒక చిగురు దాని పక్కన ఒక కాయ, ఇలా వచ్చినవి ఉంటాయి. కానీ ఇది చాలా సన్నగా వస్తుంది, ఉంటుందో ఉండదో తెలియదు గ్యారంటీగా. ఇదిగో చూడండి, ఇంకా పైనకి చూసారా, అది నిలువ ఉండే కాయ అన్నమాట.
కనిపిస్తుందా? అది అలా లావుగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది. నేను కాయలు కాసి నేను కూడా చాలా చెక్ చేశాను అనమాట, పూత వచ్చినప్పుడు ఎలా ఉంటుందా చెట్టు, కాయ ఎలా పడుతుందా. ఎందుకంటే చాలా టూ త్రీ ఇయర్స్ రాలిపోయినాయి మా చెట్టువి. లాస్ట్కి కన్ఫామ్గా కాసినాక అర్థమైందనమాట ఇలా ఉంటుంది. ఈసారి చెట్టుకి పెద్ద కాయలు లేవు. చూడండి చెట్టు మాత్రం ఎలా ఉందో. ఎలా ఉంది మా ఇల్లు, చెట్లు బాగుంది కదా. ఇదంతా మా అమ్మ పెంచిన పెద్ద తోట. చూడండి ఎలా ఉందో, అన్ని చెట్లే ఉంటాయి. ఇది సపోటా అంతా పూతొస్తుంది. మామూలుగా ఈసారి లేట్ అయిపోయింది. మా అమ్మకు చాలా ఇష్టం చెట్లు. ఎలా ఉంది చూసారా, బాగుందా? అన్ని పెద్ద తోటలా పెంచేసింది. ఎక్కడ చూసినా మొక్కలే ఉంటాయి మాకు.